ఇక్కడ వెజిటేబుల్స్ అమ్ముతూ ఉంటారు అని ఎట్లా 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 ఉన్నది ఇక్కడ జూబ్లీహిల్స్ ఎవరు గెలిచేటట్టున్నారు?
ఈయన అమ్ముతా పదిహేను సంవత్సరాలు అమ్ముతాను. సునీత గెలుస్తుంది.
ఎందుకు అట్లా?
ఎంతమంది అన్నప్పుడు కొంచెం బాగా చేసిండు.
ఉమ్.
ఈ పేదలకు ఇట్లా ఏ సమస్య ఉన్నా ఎప్పుడు పోయినా కూడా పాపం వచ్చేటోడు.
ఎవరు మా మాగంటి?
బాగండి సింగిల్ వెహికల్ వచ్చేది, పెద్ద బాగా రాకుండా సింపుల్గా వచ్చేది. పార్క్ కూడా చాలా చేసిండు లోపల.
ఉమ్.
ఇక్కడ పార్క్ కానీ అయ్యప్ప గ్రౌండ్ కాడ కానీ సిద్ధ మన భవనాల్లో కూడా కానీ కమిటీ వాళ్ళు కూడా ఇచ్చిండు, ఇప్పించిండు కదా.
ఉమ్. ఉమ్. అంటే మీరేమో సునీత గెలుస్తా అంటారు, మరి కాంగ్రెస్ ప- పరిస్థితి ఏంటంటే వాళ్ళు మేము చాలా అభివృద్ధులు చేసినాం,
ఇక కాంగ్రెస్ పార్టీ చెప్తుందంటే ఇక గోయ లొల్లి అవుతుంది ఇక వాళ్ళ మాకు అట్టుంటే వాళ్ళ ముచ్చట్లు.
ఎందుకట్లా?
ఇక
అంటే వాళ్ళు అన్ని చేసినామంటారు కదా, ఫ్రీ బస్ అంటున్నారు.
ఇప్పుడు చెప్పినా మస్తు చెప్తాడు, చెప్తే అయితే అన్న ఎవడు అని ఫ్రీ బస్సు వాడిరా ఫ్రీ బస్సు ఫ్రీ చదువు చెప్పారు రాదు, ఫ్రీ హాస్పిటల్ పెట్టి ఫ్రీగా.
ఉమ్. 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 పేదల ప్రభుత్వం, పేదలకు చాలా ఇచ్చినాం, తులం బంగారం అంటున్నారు.
అవునా తులమ ఎవరికి ఇచ్చిండే. మొన్ననే మా సడకం బిడ్డ పెళ్ళి అయింది, అట్లనే అయిపోయినాయి.
ఉమ్. ఉమ్.
మా మరదలి పెళ్ళి అయింది, అట్లనే అయిపోయింది. తులమ ఎవరికి ఇచ్చిండు?
ఉమ్.
మా ఇంట్లోకి రాలే, ఎవరు ముచ్చిన మనకి ఎందుకు?
ఉమ్. అంటే గ్యాస్ ఐదు వందలకి ఉమ్?
ఏది లేదు, గ్యాస్ కూడా ఏం లేదు మాకు. మా మా మాకు కూడా ఉంది ఈడ భారత్ గ్యాస్ లేదు.
ఏం లేదు. ఉమ్. అంటే అయ్యే మేము చెప్ చెప్పుకోని ముందు ఆ.
వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు తీసుకుంటాడు. ఇక బిల్లు తెప్పి బిల్లు తెప్పిస్తాం. మొన్న తీసుకున్నాడు తొమ్మిది రూపాయలు తీసుకున్నాడు.
ఉమ్. ఫైనల్ ఏది గె- గెలుస్తా అంటారు? ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉంటుంది? ఏ ఏ పార్టీ?
భారీ మేట రాదు, గట్టి పోటీ సార్ అయినా కానీ భారీ మేట రాదు,
ఉమ్. ఉమ్. మొత్తానికైతే ఎంతో మెజారిటీ తోటి అయితే
బయటపడుతుంది.
ఎడ్జ్ అయితే బీఆర్ఎస్కే ఉందండి. అంటే బీఆర్ఎస్కి అనుకూలంగా ఉన్న అంశాలు ఏంటి అసలు?
బిఎస్కే బిఎస్కి అనుకున్నా అంశం అంటే ఏముందన్న, అవన్నీ ఉల్టా చేస్తాడనే. మూడు నెలలకు ఒకసారి బియ్యం ఇచ్చినావు, వాడు ఏమున్నాయి బియ్యం కానీ వాడి మీద కొట్టుకుంటారు.
ఆహా. ఉమ్.
ఫ్రీ బస్ వేసినావు, వాడి ఇబ్బంది ఏమున్నది?
ఉహుం.
అలా మొగలు
అంటే రేవంత్ రెడ్డి చేసే పనులన్నీ బాగాలేవు కాబట్టి బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందని అంటారు, అంతేనా?
కంపల్సరీ.
ఓకే.
అందులో ఈయన కూడా అంతేం లేడా సపోర్టు, నవీన్ యాదవ్ కూడా సపోర్ట్.
ఎవరికి? అవునా? ఆ, మొత్తం
యూత్ ఉన్నది అంతే, నిరసన పోరలేస్తారు, తెలిసిన కొడేరు.
ఆ, తెలిసిన వాళ్ళు లేరు.
ఇక లేచిన ఎట్లుంటుంది సార్ కథ?
ఆ,
ఈ పటాల రవి లెక్క ఉంటుంది, పరిటాల రవి లెక్క ఉంటుంది.
ఎట్లా? పరిటాల లెక్క. ఎందుకు గెలుస్తేనా? ఆహా.
ఇది అంత అవలగాలవుతారు. ఇక అంత లాస్ట్ సీఎం సీట్ ఉండదు మనకి, రేవంత్ రెడ్డి సీఎం సీట్ ఉండదు.
ఆహా. ఉమ్.
ఆయన సీట్ మళ్ళీ ఆయన బిగుతుంది రాదు.